అందరికీ నమస్కారం. శ్రీ గురు చరిత్ర చెప్తున్నాము. 3 సార్లు ఓంకారం చెప్పి అప్పుడు మొదలు పెడదాము. శ్రీ గురు చరిత్రలో 14వ అధ్యాయం చెప్పాము. 13వ అధ్యాయంలో నామధారకునికి సిద్ధుడు చెప్తున్న దత్తుడు గురించి, ఆయన శ్రీ గురు అన్నప్పుడు ఆయన సాయం దేవుని ఇంటికి వెళ్ళడము, ఆ పుణ్య దంపతులు ఎంతో ఆదరణతోటి వాళ్ళకి ఆహ్వానం చెప్పడము, అలాగే ఆ బ్రాహ్మణుడు ఆహారం తీసుకోకుండా ఉండగలిగే స్థితి నుంచి ఆహారం తీసుకునేటట్టు చేయడము, ఇవన్నీ కూడా జరిగినవి. అయితే 14వ అధ్యాయంలో నామధారకుడు, స్వామి అటు తర్వాత శ్రీగురుడు ఏమేమి చేశాడో చెప్పండి అన్నాడు. సిద్ధయోగి సంతోషంతో ఇలా చెప్పాడు. అంటే అక్కడ ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో తెలియచేయటం అనేది వాళ్ళకి ఆనందంగా ఉంటుంది కాబట్టి ఆయన ఇలా చెప్పారు. భోజనాలు అయ్యాక, అంటే సాయం దేవుడు ఇంటికి వెళ్ళారు కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఆతిథ్యము స్వీకరించారు. ఇంకా ఏం జరిగిందో చెప్పమని అడిగినప్పుడు, భోజనాలు అయిన తర్వాత శ్రీ గురుని పాదాలొత్తుతూ, సద్గురు మీ పాదసేవ వలన నా జన్మ, అంటే సాయం దేవుడు ఎవరైతే సాయం దేవుడు అన్న ఆయన తీసుకువెళ్ళారు కాబట్టి శ్రీ గురుని పాదాలొత్తుతూ, సద్గురు మీ పాదసేవ వలన నా జన్మ సత్కర్మలు అన్నీ సార్థకమయ్యాయి. మీ అనుగ్రహం వలన నా పితృదేవతలు కూడా తరించారు. ధన్యుణ్ణి మాయ చేత మానవులుగా కనిపిస్తున్నారే కానీ మీరు సాక్షాత్తు భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన భగవత్ స్వరూపులే. మీ మహిమ వేదాలకే అంతుబట్టనిది. అట్టి మీకు సేవ చేసే అవకాశము నాకు అనుగ్రహించి నా వంశాన్ని పావనం చేయండి. ఫస్ట్ భోజనానికి పిలిచాడు ఆయన. పిలిచిన తర్వాత ఆయన వచ్చినప్పుడు, అంటే సాయం దేవుడు ఆల్రెడీ శ్రీ గురుని గురించి ఎదురు చూస్తున్నాడు. అనుకోకుండా ఆ దర్శనం జరిగింది. ఆ దర్శనంతో ఇంటికి తీసుకొచ్చాడు. అయితే ఎప్పుడూ కూడా అతిథి మహాత్ములు ఎవరు వచ్చినా సరే మనం ఇంటికి ఆహ్వానించినప్పుడు వాళ్ళని చాలా ప్రేమతో చూడాల్సి ఉంటుంది.
ఒక అతిథికి అంటే ఆహారం ఇవ్వటం ఒకటే కదండి. ఆహారం ఇస్తారు. అలాగే అనేక రకాలైన విషయాల్లో, కుటుంబ విషయాల్లో, కలహాల్లో ఏవో విషయాలు మాట్లాడతారు. అది కాదు. అతిథిని ఆహ్వానించినప్పుడు వాళ్ళు సంతోషపడాలి. అది ఆహారం ఒక్కదానితోటే సంతోషపడటం కాదు. ఆ గృహం వస్తేనే ఒక ఆనందం కలగాలనంటే ఆ గృహంలో ఉండేవాళ్ళు ఆ గృహాన్ని అలా మెయింటైన్ చేయాలి. మహాత్ములు వచ్చారనుకోండి, మహాత్ములు ఊరికే రారు. ఒకవేళ మహాత్ములు మన ఇంటికి వచ్చారు అని అంటే ఆ ఇల్లు ఎంతో పవిత్రం అవుతుంది అని అంటే ముందుగా మనం దాన్ని ఎంతో శుద్ధి చేయగలగాలి. అలాగే మన హృదయం కూడా శుద్ధి అయి ఉండాలి. అనేక కోరికలతో నిండి ఉండకూడదు. ఇంకా మహాత్ములకి తప్పనిసరిగా సేవ చేయటం అనేది ఆ గృహస్థు యొక్క బాధ్యత. ఇక్కడ గృహస్థులు వాళ్ళ ధర్మం పాటించాలండి. గృహస్థుల ధర్మం ఏంటంటే లోకంలో మహాత్ములు కానీ, సన్యాసులు కానీ, లేకపోతే బ్రాహ్మణులు అంటే బ్రహ్మజ్ఞానాన్ని పంచిపెట్టేవాడు బ్రాహ్మణుడు అండి. బ్రాహ్మణులు అంటే వృత్తి కాదు అది. కాబట్టి అలాంటి వాళ్ళు కానీ పేదలు కానీ ఎవ్వరు ఉన్నా సరే మనము తీసుకుంటున్న ఆహారము లేకపోతే మనం తీసుకుంటున్న పంచభూతాలని తీసుకుంటున్న సంపదలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పంచాల్సి ఉంటుంది. అలాగే సేవించాల్సి ఉంటుంది. మహాత్ములు సేవించాల్సి ఉంటుంది. ఎందుకంటే పరిక్రమణ చేస్తున్నారు. పూర్వం పాదపూజ కానీ లేకపోతే పాదసేవ, పాదాలు ఒత్తడం కానీ ఎందుకు చేసేవారంటే వారు పరిక్రమణ చేసేటప్పుడు ఎప్పుడు వాళ్ళు చెప్పులు లేకుండాను లేకపోతే ఏవో వేసుకున్నా కూడా పాదరక్షలు అరణ్యాల్లో వేసుకునేవారు కానీ గ్రామాల్లో వేసుకునేవారు కాదు. సో పాదంతో ఆ భూమి మీద నడుస్తున్నప్పుడు అనేక రకాలైనవి గుచ్చుకుంటాయి, లేకపోతే ఆ పరిక్రమణలో తిరిగి తిరిగి ఆ పాదాలు వాసిపోతూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా పాదసేవ చేసేవారు. చేసినప్పుడు వీళ్ళు పాదసేవ చేస్తున్నప్పుడు వాళ్ళ పాదాలకి సేవ చేస్తున్నప్పుడు ఆ గురువు యొక్క చూపు, ఆ గురువు యొక్క అనుగ్రహం ఎందుకనంటే ఆ కృతజ్ఞత వచ్చేస్తుంది. మనకైతే ఎంత తీసుకున్నా కృతజ్ఞత ఉండదు, కానీ మహాత్ములకి మనం ఒక చిన్న సేవ చేసిన ఇమీడియట్లీకి వాళ్ళకి ఆ కృతజ్ఞత వచ్చి ఆ హృదయ స్పందన వస్తుంది. ఆ హృదయ స్పందన ఎప్పుడైతే కలిగిందో అదే మనకి ఆశీర్వాదం కూడా. అలాంటి ఆశీర్వాదం ఉండేది తప్పనిసరిగా. అది ఆ సంప్రదాయంలో అది ఇప్పటికీ అందరూ పాటిస్తారు. మహాత్ముల సేవ తప్పనిసరిగా అది పుణ్యము అని చెప్పి ఈయన కూడా అలాగే ఏం చేశాడు, సాయం దేవుడు ఏం చేశాడు, శ్రీ గురుని పాదాలొత్తుతూ, సద్గురు మీ పాదసేవ వలన నా జన్మ ధన్యమైపోయింది. లేదంటే సత్కర్మ, పాదసేవ అనేది సత్కర్మ కదండి. అలాంటి సత్కర్మ నాకు దొరికింది. దొరకాలి కదండి. ఇప్పుడు గురువుకి మనం ఒక సేవ చేయాలన్నా, లేకపోతే ఆహారం ఇవ్వాలన్నా, లేకపోతే వాళ్ళు మన ఇంటికి రావాలన్నా, వాళ్ళతో కలిసి ఉండాలన్నా, ఏం చేయాలన్నా కూడా అది కూడా అర్హతయే. ఆ అర్హత ఒక దేని ద్వారా వస్తుంది అనంటే సత్కర్మలు చేయగా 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 ఆ పుణ్యఫలం ద్వారా వస్తుంది. అలాంటి పుణ్యఫలము ఎవరికి ఉందో వాళ్ళకే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈయన ఏమన్నాడంటే, నా జన్మ అలాంటి సత్కర్మలు చేసుకునే అవకాశం వచ్చింది మీ అనుగ్రహం వలన. నేనే కాదు, ఎప్పుడైతే ఒక మహాత్ములు మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ పితృదేవతలు కూడా సంతోషపడతారు. ఎందుకని వాళ్ళ వంశంలో ఆ పిల్లలు సత్కర్మలు చేస్తున్నప్పుడు దాని ఫలితంగా మహాత్ములు వాళ్ళ ఆశీర్వాదం కలిగితే పితృదేవతలు సంతోషిస్తారు. కాబట్టి నేను ధన్యుణ్ణి అవుతాను. మాయ చేత మానవుల్లా కనిపిస్తున్నారే కానీ మీరు అంటే మనసు యొక్క మాయ చేత మనిషిలా అనిపిస్తున్నారు. కానీ మీరు సాక్షాత్తు భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన భగవత్ స్వరూపులే. కాబట్టి భగవత్ స్వరూపులే. కాబట్టి మీ మహిమ వేదాలకే అంతుపట్టి ఉన్నది కాదు, అంతుపట్టదు. అట్టి మీకు నేను సేవ చేసే అవకాశము నాకు అనుగ్రహించి నా వంశాన్ని పావనం చేయటానికే మీరు వచ్చారు ఇక్కడికి. కానీ నాదొక చిన్న విన్నపము. ప్రస్తుతము నేను ఒక కష్టంలో ఉన్నాను. వేరు దారి లేక నేనేం చేస్తున్నాను, ఒక యువరాజు సేవలో ఉన్నాను. నేను అన్నీ వదిలి సాధన చేసుకుందామంటే నాకు కుదరట్లేదు. ఏదో కష్టం వచ్చింది ఇంట్లో, ఆ కష్టాన్ని తీర్చుకోవడం కోసం ఆర్థిక ఇబ్బంది వస్తుంది ప్రతిదీ కూడా. అప్పుడు నేను ఒక యువరాజు సేవలో ఉండిపోవలసి వచ్చింది. కాబట్టి నేను ఆ సేవలో ఉన్నాను. అతడు నరరూప రాక్షసుడు. అతడు ప్రతి సంవత్సరము ఒక బ్రాహ్మణ్ణి చంపుతున్నాడు. నన్ను బలివ్వాలని తలిచి ఇంతకు ముందే నాకు కబురు పంపాడు. నేను ఇప్పుడు అతని వద్దకు వెళ్ళాలి, తప్పదు, నన్ను మీరే కాపాడాలన్నాడు. నాకు ఈ సేవ చేసుకునే అవకాశం వచ్చింది. కానీ నా దురదృష్టం ఏంటంటే నేను ఆ యువరాజు సేవలో ఉన్నాను. అతడు ప్రతి సంవత్సరం ఒక బ్రాహ్మణ్ణి చంపుతున్నాడు. ఇప్పుడు నన్ను అడిగాడు, నిన్ను చంపుతానని చెప్పి. కాబట్టి నన్ను మీరే కాపాడాలి అని అన్నాడు. అతని తలపై చేయి పెట్టి ఆశీర్వదించి, నాయన భయపడకు, ఆ యువకుడు నిన్నేమి చేయలేడు. భగవంతుడు సర్వానికి యజమాని అయి ఉన్నాడు. నీవు అతడి చేత సత్కరింపబడి సంతోషంగా తిరిగి వస్తావు. నీవు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను.
దీర్ఘాయుష్మాన్ భవ అని పంపించాడు. మహాత్ములు ఊరికే రారన్నది అందుకే. మరి వాళ్ళు ఆల్రెడీ భక్తుల యొక్క కష్టాలు తీర్చడానికే వస్తారు. కాబట్టి ఆయన ఏమన్నాడంటే, నువ్వు కంగారు పడకు, ఏ యువరాజు అయితే నిన్ను చంపుతానని అన్నాడో ఆయన నిన్నేమి చేయడు, నిన్ను సత్కరించి పంపిస్తాడు. కాబట్టి నువ్వు సంతోషంగా తిరిగి వస్తావు. నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళరమ్మని పంపించాడు. నువ్వు దీర్ఘాయుష్మాన్ భవాని ఆశీర్వదించి పంపించాడు. సాయందేవుడు శ్రీ గురుని మాటలు విని సంతోషంతో యువరాజు వద్దకు వెళ్ళాడు. తాను కబురు పంపగానే రాకుండా ఆలస్యం చేసినందుకు కోపంతో రాజు అతన్ని చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు. అంటే ఆల్రెడీ ఇక్కడ దత్తుడికి సేవ చేస్తున్నాడు, కౌరంపాడు, కానీ ఈయన వెళ్ళలేకపోయాడు. ఈయన వెళుతుండగానే ఈయన కనిపించాడు. ఆయన ఆల్రెడీ వెళ్తున్నాడు, వెళ్తుంటే దారిలో కనిపించాడు. ఆయన దారిలో కనిపించి ఏమి ఆజ్ఞ చేశాడు? నువ్వు ఈ కడుపు నొప్పి వచ్చే ఆయనకి భోజనం పెట్టమన్నాడు. అయితే ఆయన ఒక్కడికే కాదు, మీరు కూడా రండి అని చెప్పాడు. ఎందుకని ఆయనకి మహానందం, ఇంకొంచెం సేపట్లో చనిపోతాననగా ఇలాంటి సద్గురు సేవ దొరికింది, చేసుకోవాలని చెప్పి తపన పడి ఆయన ఏం చేశాడంటే వెంటనే తీసుకుని వెళ్ళాడు. అతిథుల్ని మళ్ళీ ఆహ్వానించటము, మళ్ళీ వాళ్ళకి సేవ చేయటము, ఆ సేవలో భాగంగా టైం అంతా గడిచిపోయింది. మరి ఆయన పాదాలు ఒత్తుతూ గుర్తొచ్చింది, అయితే వెళ్ళాలి. ఓ పక్క గురువు ఇంట్లో ఉన్నాడు. గురువు మహాత్ములు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోమని అనలేరు కదండి, వాళ్ళు ఎప్పుడు వెళ్తారో తెలియదు. కాబట్టి ఈ విషయం చెప్పాడు పాపం. చెప్తే ఈయన ఆశీర్వదించి పంపించాడు. ఆ యువరాజు కబురు పంపగానే రాలేదు. ఆలస్యం చేసినందుకు చాలా కోపంతో రాజు అతన్ని చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు. సాయం దేవుడు భయంతో శ్రీ గురువుని ధ్యానించాడు. అంతఃపురంలోకి వెళ్ళిన యువకుడు అంటే యువరాజు అంతలోని నిష్కారణంగా భయము, చనిపోతున్నంత బాధ కలిగి స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు అతనికి స్వప్నం వచ్చింది. ఒక బ్రాహ్మణుడు అతన్ని ముక్కలు ముక్కలుగా కోస్తున్నట్టు కనిపించి విపరీతమైన బాధ కలిగింది. లోపలికి వెళ్ళాడు యువరాజు, కోపంతో వెళ్ళాడు. ఇతనేమనుకున్నాడు, కోపంతో వెళ్ళాడు, వెనక్కి తిరిగి వచ్చి ఏం చేస్తాడో అనుకున్నాడు. లోపలికి వెళ్ళగానే అతనికి ఏమైందంటే నిష్కారణంగా ఏమైందో తెలీదు, నిష్కారణంగా భయం అనిపించింది. ఆ భయంతో ఒక బాధ కలిగింది. స్పృహ లోపల విపరీతం బాధ వచ్చింది, స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు పడిపోయినప్పుడు, స్పృహ తప్పి పడిపోయినప్పుడు అతని మనుషులు లేడు. అతనికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో అతని ప్రతి సంవత్సరం ఒక బ్రాహ్మణుని చంపుతున్నాడు కదా, అతనికి ఆ స్వప్నంలో బ్రాహ్మణుడు అతనిని ముక్కలు చేస్తున్నట్టుగా అతనికి అనిపించింది. ముక్కలు ముక్కలుగా కోసేస్తున్నట్టు అతనికి అనిపించింది. అతను ఏదైతే చేశాడో అదే మళ్ళీ తిరిగి స్వప్నంలో వచ్చింది. అతనికి విపరీతమైన బాధ కలిగింది. అంటే ఆ కట్ చేస్తున్నప్పుడు, అతను చంపుతున్నప్పుడు అవన్నీ ఒక అనుభవం, విపరీతమైన బాధ కలిగింది.
స్పృహ వచ్చేసరికి తాను చేస్తున్న హింస ఇతరులకి ఎంత బాధాకరమో తెలిసి వచ్చింది. పశ్చాత్తాపంతో అతడు బయటకు వచ్చి సాయందేవుని పాదాలపై పడి, అయ్యా, మిమ్మల్ని నేను పిలిపించలేదే, మీరు ఇంటికి వెళ్ళవచ్చు అని వస్త్రాలు భూషణాలు అన్నీ ఇచ్చి ఘనంగా సత్కరించి పంపించాడు. అంటే ఎప్పుడైతే మనం చేసే, వివేకానందుడు చెప్తాడండి, ఏం చెప్తాడంటే, నువ్వేదైతే బాధ పెట్టావో లేకపోతే బాధపడ్డావో అలాంటి బాధ ఇతరులకు పెట్టొద్దు అని చెప్తాడు. అలా ఇతనికి ఎప్పుడైతే ఒక బ్రాహ్మణుడు వచ్చి తనని చంపి ముక్కలు కోసేస్తుంటే ఆ బాధ, నొప్పి అవన్నీ కూడా అనుభవించాడు. కానీ తీరా లేచి చూసేటప్పటికి అతనికి ఏమీ కలగలేదు. ఆశ్చర్యం వేసింది అతనికి. ఆశ్చర్యం వేసి అప్పుడు అనుకున్నాడు, అరే నేను ఇలా ఇంత దారుణంగా అందరినీ హింసిస్తున్నాను, చంపుతున్నాను, ఆ బాధని ఇప్పుడు ఇంత బాధ ఉంటుందని చెప్పి నాకు ఇప్పుడు అనుభవంతో తెలుసుకున్నాను. పశ్చాత్తాపంతో అతడు బయటకు వచ్చేసాడు. అప్పుడు సాయం దేవునికి ఏం చేశాడంటే అనేక భూషణాలు ఇచ్చి, వస్త్రాలు ఇచ్చి, దండవేసి ఘనంగా సత్కరించాడు. సత్కరించి పంపించేశాడు. సాయం దేవుడు శ్రీ గురుని కృపకు పట్టరాని ఆనందంతో త్వర త్వరగా తన గ్రామం చేరి శ్రీ గురునితో జరిగిందంతా చెప్పాడు. ఆల్రెడీ ఆయన ముందే చెప్పాడు, నువ్వు వెళ్ళిన ఆయన నిన్ను చంపడు, సత్కరించి పంపించేస్తాడని చెప్పాడు. కానీ ఈయన మళ్ళీ వచ్చి ఆనందంతో వచ్చాడు. చచ్చిపోతానని వెళ్ళిన వాడు మళ్ళీ తిరిగి మరి అలా వచ్చినప్పుడు ఆనందంతో త్వర త్వరగా గ్రామానికి పరుగుపెట్టుకుని వచ్చేసాడు. శ్రీ గురునితో జరిగిందంతా చెప్పేశాడు. చెప్పేసి ఆయన సంతోషించి చెప్పాడు, అప్పటి వరకు నువ్వు తిరిగి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటానని చెప్పాడు. కాబట్టి ఆయన అక్కడే ఉన్నాడు. ఆయన పని అయిపోయింది. అప్పుడు ఆయన సంతోషించి, నాయన మేము పుణ్యతీర్థాలు దర్శిస్తూ దక్షిణ దిక్కుగా వెళ్తున్నాము అన్నారు. అప్పుడు నమస్కరించి, స్వామి, నాకు మీరు ప్రసాదించిన ఈ జీవిత శేషాన్ని మీ సేవకే అంకితం చేస్తాను, అనుగ్రహించండి. మీ పాద సన్నిధి విడిచి నేను బ్రతకలేనని చెప్పాడు. నన్ను రక్షించారు కాబట్టి నేను ఈ శేష జీవితం, తిరిగి ఈ జీవితాన్ని నేను కూడా మీ కూడా వస్తాను. ఈయన చెప్పాడు పుణ్యక్షేత్రాలు వెళ్తానని. కాబట్టి నమస్కరించి ఆయనకి, నేను కూడా మీ కూడా వస్తాను, ఈ జీవిత శేషాన్ని మీ సేవకే అంకితం చేస్తాను, అనుగ్రహించండి. మీ పాద సన్నిధి విడిచి నేను బ్రతకలేను, నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు, నేను కూడా మీ వెంట వస్తానని వేడుకున్నాడు. శ్రీగురుడు, నాయన, నాకు ఆత్మసమర్పణం చేస్తున్నావు, నీ అభీష్టం నెరవేరుతుంది.
మేము ఒక పని మీద వెళ్తున్నాం, 16 సంవత్సరాలకు మళ్ళీ మేము వచ్చి ఈ గ్రామానికి దగ్గరలోనే నివసిస్తాం, నీవప్పుడు సకుటుంబంగా వచ్చి దర్శించుకోవచ్చు, అంతవరకు నువ్వు ఇక్కడే సుఖంగా ఉండు అని చెప్పాడు. వచ్చేస్తానంటే తీసుకుపోతారేంటండి? వాళ్ళ వాళ్ళ జన్మలో వాళ్ళకి ఏది ఉందో అదంతా అనుభవించాల్సి ఉంటుంది. అందుకని ఆయన ఏం చెప్పాడనంటే, తప్పనిసరిగా నాకు నువ్వు ఆత్మసమర్పణ చేస్తున్నావు అంటే సరెండర్ అయిపోతున్నావు. ఆత్మసమర్పణ అంటే ఏంటండి? జీవలక్షణాలు లేకుండా సరెండర్ అవటం, శరణాగతి, సరెండర్ అవుతున్నావు. ఇంక నువ్వు తప్ప నాకు ఇంకొద్దు అన్నాడంటే సరెండర్ అయ్యాడని అర్థం. అలా మనం కూడా అంటూ ఉంటాం, భగవంతుడు తప్ప ఇంకోటి వద్దని. ఎట్టి పరిస్థితిలో సరెండర్ అవ్వం. ఓ పక్క పూజ చేస్తూనే ఉంటారు, భగవంతుడు నువ్వే దిక్కు అంటూ ఉంటారు, మళ్ళీ వెంటనే నేనేం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అలా సరెండర్, శరణాగతి అన్నది చాలా ఇంపార్టెంట్ విషయం జీవితంలో అండి. వన్స్ నేను నువ్వు తప్ప నాకు ఇంకేం వద్దు, ఇంట్లో అయినా సరే మనం అంటూ ఉంటామండి, ఇదే నా జీవితం అంటూ ఉంటాం, అప్పుడే గొడవ పెట్టేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఎప్పుడైతే ఆ సమర్పణ, సర్వసమర్పణ అంటారు, ఆ సర్వసమర్పణ అన్నప్పుడు జీవుడు ఉండడు, నేను ఉండదు, నాది ఉండదు. అప్పుడే ఆలోచన లేకుండా ఉంటుంది. మనుషులకి మనస్సుతో పని జరుగుతోంది అని అంటే, మనస్సు లేచిపోతుంది అని అంటే కనుక తప్పనిసరిగా సమర్పణ లేదని అర్థం. నేను అంటే నేను అంటే జీవుడు. అన్ని పంచభూతాల నుంచి పరమాత్మ నుంచి అన్ని అందుకుంటూ ఉంటాము, కానీ నేను చేశాను అంటా ఉంటా. అంటే నువ్వు చేయటానికి నువ్వు ఒక ఇల్లు కట్టారనుకోండి, నేను ఇల్లు కట్టాను అని అన్నారు. నేను ఇల్లు కట్టాను అంటే దేంతో ఎలా కట్టావు నువ్వు అంటే, ఈ భూమి నువ్వు సృష్టించలేదు, ఆల్రెడీ ఉంది, భూమి ఆల్రెడీ ఉంది. ఆ భూమి అంతకుముందు ఎవరిదో, అంతకుముందు ఎవరిదో, అంతకుముందు ఎవరిదో. భగవంతుడు తప్పనిసరిగా 2 సార్లు నవ్వుతాడంట. ఒకటి ఈ భూమి కొలతలు కొలిసినప్పుడు, రెండవది ప్రతిదీ నేనే చేశాను అన్నప్పుడు. ఎందుకని ఈ భూమి నువ్వు కొలతలు కొలవడానికి అంతకుముందు అంతకుముందు బోలెడు మంది కొలిసారు, ఇది నాది నాది అని. మళ్ళీ ఇప్పుడు నువ్వు కొలుస్తున్నావు, నీ తర్వాత నీ పిల్లలు నీ మనవలు అలా కొలుస్తూనే ఉంటారు. వాళ్ళు ఎవరికైనా అమ్మేస్తే వేరే వాడు కొలుస్తూ ఉంటాడు. ఇలా ఈ భూమిని నువ్వు కొలతలు కొలవడం అనేది తెలుసుకుంటే, తత్వం తెలుసుకుంటే శుద్ధ దండుగా. ఇది నాది అనడం ఇంకా శుద్ధ దండుగా, బంధం అక్కడ బంధం. కాబట్టి ఆ భూమి మీద నేను ఇల్లు కట్టాను అంటే సిమెంట్ కానీ, ఇటుక కానీ, లేకపోతే చేయటం కానీ, మనుషులు కానీ, సహకారం కానీ నీది కాదు.
సరే, నువ్వు కట్టావు పోనీ అనుకుందాం. అది మరి నువ్వు కట్టినప్పుడు నువ్వు అందులో శాశ్వతంగా ఉండట్లేదు. సరే, నేనున్నంత వరకు, మీరు ఎవరైతే కట్టారో వాళ్ళు ఉన్నంత వరకు ఇది నాది నాది అంటాడు. ఆ తర్వాత నీ వెనక తరం వాళ్ళు మళ్ళీ నాది నాది అంటారు, లేదా అమ్మేస్తారు. మనం బతుకుండగానే అమ్మేస్తాము, మనం చనిపోయిన తర్వాత ఇమీడియట్లీ తీసి పడేస్తారు. లేదంటే మనం బతుకుండగానే అది అపార్ట్మెంట్లకి ఇచ్చేసారంటే మీరు కట్టిందే మళ్ళీ మీరు బతుకుండగానే, లేకపోతే మీ తాతలు కట్టిందో మీ తండ్రులు కట్టిందో మరి మీరు కూల్చేసి అపార్ట్మెంట్లకి ఇచ్చేసారు అని అంటే కనుక అక్కడే అయిపోయింది. లేదా మనం చనిపోయిన తర్వాత వెనక తరం ఇమీడియట్లీ దాన్ని లేపేస్తారు. ఎన్ని రోజులు నాది నాది అన్నది కాస్త ఎగిరిపోతుంది. ఓకే, అలా ప్రతిదీ కూడా నేను చేశాను అని ఎవరైతే అనుకుంటారో అదంతా జ్ఞానం. కాబట్టి ఇక్కడ ఒకవేళ మనము ఎప్పుడైతే ఆత్మ సమర్పణ అంటే జీవుడు లేడు, నేను పుట్టింది జన్మరాహిత్యానికి పుట్టాను కాబట్టి అటువైపు జర్నీ చేయాలి అని సమర్పణ చేసినప్పుడు నేను తగ్గిపోతుంది. సమర్పణ ఎందుకంటే ఆ నేను పడిపోవడానికి, నాది పడిపోవడానికి అదొక్కటే ఉపయోగపడుతుంది. మనం సర్వసమర్పణ అంటే శరణాగతి, గురువుకి శరణాగతి చేసినప్పుడు, అదే భగవంతుడికి ఎవరికి శరణాగతి చేసినా ఒక్కటేనండి. ఆ సరెండర్ అయినప్పుడు ఒక సమర్పణ వస్తుంది. ఆ సమర్పణ సర్వ సమర్పణ అయితే ఆ నేను నాది పడిపోతుంది. కాబట్టి ఈయనేమంటున్నారు, నువ్వు ఆత్మసమర్పణ చేసావు, నీ అభీష్టం ఎలాగో నెరవేరుతుంది, చేసేసావు కదా, మేము ఒక పని మీద వెళ్తున్నాం, 16 సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ వస్తాను, ఈ గ్రామంలో, ఈ గ్రామానికి దగ్గరలోనే నేను నివసిస్తాను, కాబట్టి నీవు అప్పుడు సకుటుంబంగా వచ్చి నువ్వు దర్శించుకోవచ్చు, అంతవరకు ఇక్కడే సుఖంగా ఉండు అని ఆశీర్వదించి శిష్యులతో కలిసి పాదచారి అయి అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వైద్యనాథం చేరుకున్నాడు. కాబట్టి అవతార పురుషులు ఎందుకు అవతరిస్తారు అని అన్నప్పుడు వాళ్ళు మానవుల కింద అవతరించినా కూడా తప్పనిసరిగా భగవంతుడు ఆ జర్నీ, ఆ అవతార పురుషుల జర్నీ ఏదైతే ఉందో ఆ జర్నీ తోటి లోకంలో అనేక ప్రాణులు మనుషులు యొక్క అజ్ఞానం తొలగించడానికి, జ్ఞానం ప్రసాదించడానికి, అనేక ప్రాణుల రక్షణకి, తర్వాత ప్రక్షాళనకి, ఉద్ధరించడానికి, అన్నింటికీ కూడా ఆ అవతారం. అలాంటి మహాత్ముల యొక్క అవతారము ఎప్పుడైతే మనకి ఆ పాదర ఆ ఏరియాలో ఉంటుందో అప్పుడు తప్పనిసరిగా మనము ఆ దర్శనముతోటే పునీతమవుతూ ఉంటాం.
అలా ఆయన ఏం చెప్పాడనంటే ఆ ముందు జరిగేది కూడా చెప్పేస్తున్నాడు. ముందు జరిగేది కూడా ఎందుకు చెప్తున్నాడంటే, ఈయన వచ్చేస్తానన్నాడు, కానీ 16 సంవత్సరాలు మళ్ళీ నేను ఇక్కడికి వస్తాను, ఈ దగ్గరలోనే ఉంటాను కాబట్టి అప్పుడు నువ్వు దర్శనం చేసుకోవచ్చు, అంతవరకు ఇక్కడే ఉండు అని ఆశీర్వదించి కూడా అలా వేసుకుని వెళ్ళరండి అని. కూడా ఉండేది ఎవరు? శిష్యులు మాత్రమే, సన్యాసులు మాత్రమే ఉంటారు, గృహస్థులు ఉండరు. ఎప్పుడైనా ఆ గృహస్థుడికి మోక్షం కలగాల్సి ఉండి ఉంటే వాళ్ళని ఏమైనా శిష్యుడి కింద స్వీకరిస్తే తీసుకెళ్ళాలి తప్పించి, ఆయన ఏం చేశాడంటే మళ్ళీ పాదచారి అయిపోయి అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వైద్యనాథం చేరుకున్నాడు. అక్కడ ఆయన కొంతకాలం గుప్తంగా నివసించారు. ఎందుకని అంటే, ఎందుకు గుప్తంగా నివసించాలి అంటే ఈ జనులు ఈ పనులు కాకుండా ఇంకా సూక్ష్మత్వం ఏదో చేయాల్సి ఉందనుకోండి, ఏదైనా చేయాల్సి ఉంటే మహాత్ములు ఏం చేస్తారంటే మళ్ళీ కొన్నాళ్ళు మనుషులకు దూరంగా వెళ్ళిపోతారు. అది ఎవరు చెప్పలేరు, వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు అనేది కూడా తెలియదు మనకి. కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటే మనం కూడా జర్నీ చేస్తే తప్పించి ఏమీ తెలియదండి. రోజు మనిషి ప్రొద్దుట్లేసి ఈ భుక్తి కోసం పరుగు పెట్టేవాడు వేరండి. ఎందుకంటే వాడి జన్మలో వాడికి ఆహారం కోసం పరుగు పెట్టడం ఒకటే ఉంటుంది. భుక్తి కంటే కూడా సౌకర్యాల కోసం కోరికలతో పరుగులు పెట్టే వాళ్ళకి ఇంకా అజ్ఞానమనే అంటారు. కాబట్టి మనము ఎక్కడ పుట్టాము అంటే ఆహారం కోసం తడుముకోకుండా ఉంది మన పరిస్థితి అన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? జన్మను తడుముకోవాల్సి ఉంటుంది. అంటే జన్మరాహిత్యం వైపు జర్నీ చేయాలి. ఎందుకని ఎంతో పుణ్యం ఉంటే తప్పించి ఆహారం కోసం తడుముకోకుండా ఉండే స్థితి కలుగుతుంది. మరి జనులందరూ ఆహారం కోసమే ఉద్యోగాలు లేకపోతే వ్యాపారాలు చేస్తున్నారా? సౌకర్యాల కోసము అంటే ఈ జీవితం ఇలా భోగలాలసంగా ఉండాలని పరుగులు పెడుతున్నారా? అది మనమే తెలుసుకోవాల్సి ఉంటుంది. మనం తెలుసుకుని చూసినప్పుడు మనకే తెలిసిపోతుంది. కాబట్టి జన్మను వేస్ట్ చేసుకోకూడదు. జన్మ సార్థకత కోసము జర్నీ చేయాల్సి ఉంటుంది. మహాత్ములు వాళ్ళ జర్నీలో కూడా ఇంకా ముందుకు వెళ్ళేది, లేకపోతే ఏదో ఇంకా సూక్ష్మతో చేసేది, వాటి కోసం ఏం చేస్తారంటే కొన్నాళ్ళు మళ్ళీ ఎవరికి కనిపించకుండా వాళ్ళ తపస్సు చేసుకోవడానికి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఈయన కూడా అలాగే ఏం చేశాడనంటే వైద్యనాథం చేరుకుని అక్కడ ఆయన ఏం చేశాడంటే కొన్నాళ్ళు గుప్తంగా నివసించారు.
అలా ఉన్నారు. అది విని నామధారకుడు స్వామి, అప్పుడు శ్రీగురునితో అనేక మంది శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కడున్నారు, శ్రీగురుడు అక్కడ గుప్తంగా ఉండి ఏం చేశాడు అని అడిగారు. ఈయనకి డౌట్ వచ్చింది వెంటనే. మరి అంతమంది శిష్యులు ఉన్నారు కదా, మరి ఈయన గుప్తంగా లోపలికి వెళ్ళిపోతే ఈ శిష్యులందరూ ఏమైపోతారు, వాళ్ళందరూ ఏం చేశారు, వాళ్ళందరూ ఎక్కడున్నారు అని అడిగాడు. అంతవరకు 14వ అధ్యాయం. ఆయన అంటే సిద్ధుడు చెప్తున్నాడు కాబట్టి, నామధారకుడు అడిగిన దానికి చెప్తున్నాడు కాబట్టి మనకు తెలిసింది. అంతవరకు అడుగుతాడు. 15వ అధ్యాయంలో నామధారకుడి సిద్ధయోగి శ్రీగురుడు మహిమ, అతను ఎందుకు గుప్తంగా ఉన్నాడో, అలాగే శిష్యులని ఏం చేశాడో అదంతా కూడా 15వ అధ్యాయంలో ఉంటుంది. 15వ అధ్యాయంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.